హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే ఏపీలో వారందరికీ సంక్షేమ పథకాలు రద్దు, ప్రభుత్వం షాకింగ్ నిర్ణయం అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. అంటే ఏపీలో ఎవరికి సంక్షేమ పథకాలు రద్దు చేస్తున్నారు, ఎందుకనేది మన వీడియోలో క్లారిటీగా తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం మరో సంచలన నిర్ణయం తీసుకున్నట్లు తెలిసింది. గంజాయి, మాదక ద్రవ్యాల తయారీ, అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేసేందుకు తీవ్రంగా ప్రయత్నిస్తున్న ప్రభుత్వం ఈ దిశగా సంచలన నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఆంధ్రప్రదేశ్లో గంజాయి విక్రయించే వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు రద్దు చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇక హోంమంత్రి వంగలపూడి అనిత నేతృత్వంలో సచివాలయంలో గంజాయి, డ్రగ్స్ నియంత్రణపై ఏపీ కేబినెట్ సబ్ కమిటీ బుధవారం సమావేశమైంది. ఈ సమావేశంలో కేబినెట్ సబ్ కమిటీలో సభ్యులుగా ఉన్న మంత్రి నారా లోకేష్, అలాగనే ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్, స్త్రీ శిశు సంక్షేమ శాఖ మంత్రి గుమ్మడి సంధ్యారాణి, ఎక్సైజ్ శాఖ మంత్రి కొల్లు రవీంద్ర పాల్గొన్నారు. ఇక ఈ భేటీలో ఏపీలో గంజాయి సాగు, అక్రమ రవాణాకు అడ్డుకట్ట వేయటానికి తీసుకోవాల్సిన చర్యలపై చర్చించారు. అలాగే AP anti narcotic task force పేరును ఈగల్గా నామకరణం చేశారు. ఈ టాస్క్ ఫోర్స్ విధానాలతో పాటు కీలక నిర్ణయాల దిశగా మంత్రివర్గ ఉపసంఘం చర్చించింది. మరోవైపు గంజాయి సాగు, రవాణాను అడ్డుకోవాలంటే గంజాయిని విక్రయించే వారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు రద్దు చేయాలనే ప్రతిపాదనపైన మంత్రివర్గం ఉపసంఘం చర్చించింది. అనంతరం గంజాయి అమ్మేవారి కుటుంబాలకు సంక్షేమ పథకాలు కట్ చేయాలని నిర్ణయించినట్లు సమాచారం. అలాగే పాఠశాలలు, కళాశాలలు, సచివాలయ పరిధిలో 10 మందితో ఈగల్ కమిటీలు ఏర్పాటు చేయాలని కేబినెట్ సబ్ కమిటీ నిర్ణయించింది. ఈ కమిటీల్లో ఆశా వర్కర్లు, మహిళా సంఘాలను కూడా భాగస్వాములు చేయనున్నారు. ఇక మరోవైపు గంజాయి సాగును అడ్డుకోవటానికి ప్రభుత్వం అనేక చర్యలు చేపడుతుంది. గంజాయి సాగు ఎక్కువగా జరిగే మన్యం ప్రాంతాలలో వీటిని పండించకుండా ప్రత్యామ్నాయ పంటల వైపు ప్రభుత్వం ప్రోత్సహిస్తుంది. ఇక లాభదాయకమైన ప్రత్యామ్నాయ పంటల వైపు వారిని ప్రోత్సహిస్తూ అందుకు కావలసిన విత్తనాలను కూడా అందజేస్తున్నారు. అలాగే గంజాయి సాగును గుర్తించడానికి డ్రోన్ కెమెరాలను కూడా ఉపయోగిస్తున్నారు. తాజాగా గంజాయి విక్రయించే కుటుంబాలకు సంక్షేమ పథకాలు రద్దు చేయాలని నిర్ణయించడంతో కాస్తైనా మార్పు వస్తుందని అధికారులు భావిస్తున్నారు.